హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి ఒక సర్క్యులర్ అయితే జారీ అయిందండి. చెల్లింపులు మరియు ఖాతాల విభాగం నుంచి రాష్ట్ర చెల్లింపులు మరియు ఖాతాల అధికారి కార్యాలయం తాజాగా జీతాలు, ఎరియర్లు, స్పెషల్ గ్రాంట్లు మరియు సేవలు మరియు ఇతర బిల్లుల స్వీకరణ షెడ్యూల్పై ఒక కీలక సర్క్యులర్ని అయితే జారీ చేసింది. ఈ వివరాలన్నీ కూడా డీడీఓలు, ముఖ్యంగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కాంట్రాక్టు వర్కర్లు, అంగన్వాడీ హోంగార్డ్స్ అందరికీ ఎంతో ముఖ్యమైనదండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటి దశ బిల్లులు వచ్చేసి ఆరో తేదీ నవంబర్ నుంచి పంతొమ్మిదో తేదీ నవంబర్ వరకు. ఈ దశలో ముఖ్యంగా స్వీకరించబడే బిల్లులు అండి ఎరియర్ బిల్లులు, టీచింగ్ గ్రాంట్స్, ఇతర ప్రాథమిక పాఠశాల అంటే హై స్కూలు, జూనియర్ కాలేజీ గ్రాంట్లు అండి. ఇక రెండవ జీతాల బిల్లులండి ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ నవంబర్ వరకు కూడా, అంటే కేవలం రెండు రోజులు మాత్రమే సాధారణ జీతాలు, ప్రాథమిక ఉన్నత విద్యా జీ ఉపాధ్యాయుల జీతాలు, ఇతర విభాగాల జీతాలు మాత్రమే అనుమతించబడతాయండి. ఈ యొక్క తెలంగాణలో ఈ తేదీలో జీతాలు సమర్పిస్తే మాత్రమే నవంబర్ నెలలో సమయానికి ఫైనాన్స్ అనేది అందుతుంది. ఇక మూడవది డైట్ మిడ్ డే మీల్స్ బిల్లులు అండి. నవంబర్ మూడవ తేదీ నుంచి పదవ తేదీ వరకు కూడా మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్స్ బిల్లులు, డైట్ శిక్షణ కార్యక్రమాలు, పాఠశాల నిర్వహణ ఖర్చులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక రెండో దశ బిల్లులండి ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు. ఈ దశలో ప్రధానంగా స్వీకరించబడే బిల్లులు రుణాలు, ఎంఆర్ఓ బిల్లులు, G I S, E Ls final enhancement, medical reimbursement, ఈ బిల్లులన్నీ ఇరవై ఐదో తేదీ లోపల సమర్పించాలండి. ఇక ఐదవది టెలిఫోన్, కరెంటు, వాటర్ బిల్లులు ఇరవై తొమ్మిది నవంబర్ వరకు కూడా టెలిఫోన్ బిల్లులు, విద్యుత్ ఛార్జీలు, నీటి బిల్లులు ఫామ్ అరవై రెండు ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. ఇక అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు ప్రత్యేక సమాచారం అండి. రెండు వందల ఎనభై, రెండు వందల ఎనభై మూడు కోడ్ల ద్వారా జీతాలు ఇరవై ఐదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా బిల్లులు సమర్పించవచ్చండి. ఇక హోంగార్డ్స్, స్టైఫండ్, స్కాలర్షిప్ బిల్లులు హోంగార్డు రెండు వందల ఎనభై, రెండు వందల ఎనభై రెండు, స్టైఫండ్, స్కాలర్షిప్ మూడు వందల నలభై కోడు, కాంట్రాక్ట్ సర్వీసెస్ మూడు వందల కోడు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా స్వీకరించబడతాయి. ఇక శేష జీతపు బిల్లులండి ముఖ్యంగా గమనించాల్సింది ఫామ్ నలభై ఏడు ద్వారా డిసెంబర్ ఒకటవ తేదీ వరకు కూడా సమర్పించవచ్చు. ఇక అత్యవసర ముఖ్య గమనిక ఏంటంటే డీడీఓలకు ప్రత్యేక సూచనలండి. చెల్లింపుల కోసం అనుమతించబడిన అన్ని బిల్లులు తప్పనిసరిగా ఇరవై ఐదో తేదీ నవంబర్ ఉదయం లోపలే చెక్ చేసి లెక్కల విభాగానికి పంపాలి. లేకపోతే ఆడిట్ సెక్షన్ వాటిని స్వీకరించదండి. గడువు దాటిన బిల్లులు ఏవి కూడా చెల్లింపుల ఖాతాల అధికారి ప్రత్యేక అనుమతి లేకుండా స్వీకరించబడవు. ఇక వర్తించే కార్యాలయాలు వచ్చేసి నాంపల్లి సచివాలయం, బీఆర్కే భవన్ బ్రాంచులు, ఈ రెండు ముఖ్య కార్యాలయాలకు పైన చెప్పిన షెడ్యూల్ తప్పనిసరిగా వర్తిస్తుందండి.
ఇక చివరిగా సమయానికి బిల్లులు సమర్పించాలి. చివరి తేదీ కోసం వేచి ఉండకుండా సాధ్యమైనంత త్వరగా మీ విభాగానికి సంబంధించిన బిల్లులు సమర్పించాలండి. ఇలా చేస్తే జీతాలు ఆలస్యం కావు, బిల్లులు తిరస్కరణకు గురి కావు, మీ పనులు వేగంగా పూర్తవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. Thank you for watching. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి.